Lokesh Kanagaraj ఇప్పుడు తనకంటూ ఒక బ్రాండ్ను క్రియేట్ చేసుకుని దుమ్ము రేపుతున్న యంగ్ డైరెక్టర్.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
అలాంటి young gun legendary actor super star rajinikanth cinema తీస్తున్నారు అంటే ఎంత హైప్ ఉంటుంది. అసలు రజనీ ఒక్కరే చాలు ఈ సినిమాను ఎక్కడికో తీసుకెళ్ళి నిలబెట్టడానికి. అలాంటిది రజనీ సినిమాలో రివీల్ అవుతున్న క్యారెక్టర్స్ చూస్తుంటే అమ్మ బాబోయ్ లోకి ఏం ప్లాన్ చేస్తున్నావయ్యా సామి అనిపించక మానదు. రెండు రోజులుగా rajinikanth కొత్త సినిమా coolie క్యారెక్టర్స్ను ఒక్కొక్కటిగా రివీల్ చేస్తున్నారు. ఇప్పటికే rajinikanth తో టైటిల్ అనౌన్స్మెంట్ టీజర్ని రిలీజ్ చేసిన లోకి అందులో తలైవర్ను బ్లాక్ అండ్ గ్రే లుక్స్లో స్టైలిష్గా చూపించారు. ఒక్క గోల్డ్ తప్ప మిగిలినదంతా బ్లాక్ అండ్ వైట్ థీమ్లోనే ఉంటుంది రివీల్ అవుతున్న క్యారెక్టర్స్లో అండ్ టీజర్లో కూడా అలాగే ఉంది. ఇప్పుడు క్యారెక్టర్లు కూడా అలాగే రివీల్ చేస్తున్నారు. అందరి చేతుల్లోనూ గోల్డ్ వాచ్ ఉంటుంది, black and white theme common. ఇక క్యారెక్టర్స్ విషయానికి వస్తే టాలీవుడ్ నుంచి కింగ్ నాగార్జున సైమన్ అనే రోల్లో కనిపించనున్నారు. నాగ్ బర్త్డేకి మొన్న ఈ లుక్ని రివీల్ చేశారు. ఇక మలయాళంలో విభిన్నమైన క్యారెక్టర్లు వేసే యాక్టర్ కమ్ ప్రొడ్యూసర్ అయిన సౌబిన్ షాహిర్ని దయాల్ అనే క్యారెక్టర్గా పరిచయం చేశారు. నిన్న Shruthi Haasan బర్త్డే రోజు ప్రీతి క్యారెక్టర్గా ఆమెను రివీల్ చేశారు. ఇంతకుముందు కన్నడ ఇండస్ట్రీ నుంచి ఉపేంద్రాను కూడా ఆన్బోర్డ్ చేస్తున్నట్లు చూపించారు. మొత్తంగా చూస్తే అన్ని భాషల నుంచి స్టార్స్ను తీసుకుని వారందరితో సూపర్ స్టార్ rajinikanth కాంబినేషన్ని చూపిస్తూ అభిమానులకు విందు భోజనం పెట్టేలా Lokesh Kangaraj ప్లాన్ చేశాడని అయితే అర్థమవుతోంది. చూడాలి మరి coolie సినిమా లోకేష్ సినిమాటిక్ యూనివర్స్లో భాగంగా ఖైదీ, విక్రమ్, లియోల్లా వస్తోందా లేదా స్టాండ్ అలోన్ ఫిలింగా rajinikanth తోనే ప్రత్యేకంగా తీస్తున్నారా చూడాలి.